నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంచుమించు పదహైదు నెలలు కావస్తుంది. ఈ పదహైదు నెలల్లో ఏం సాధించారు ఏమనేది ఒకసారి మనం ఆలోచించుకుంటూ పోతే, ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పేరుతో అనంతపురంలో పదవ తారీఖున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారండి. ఏమి ఆ భారీ బహిరంగ సభ యొక్క ఉద్దేశం ఏమి, ఏమేమి చేస్తున్నారని చూసుకుంటే, ఆ భారీ బహిరంగ సభకు సీఎం, డిప్యూటీ సీఎంతో సహా కూటమి నేతలు కూడా హాజరవుతారన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ అనంతపూర్లో ఈ భారీ బహిరంగ సభ సూపర్ డూపర్ హిట్ చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం శ్రేణి నాయకులు కష్టపడుతున్నారు. ఏమిటంటే ఏమి ఈ పదహైదు నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసిందనేది కూడా ఒకసారి చూద్దాం. పదహైదు నెలల్లో సవాళ్ళను అధిగమించి సంక్షేమం, అభివృద్ధి, పదహైదు నెలల్లో సామాజిక పింఛన్లకు నలభై ఐదు వేల కోట్లు, తల్లికి వందనానికి పదివేల కోట్లు, అన్నదాతకు మూడు వేల రెండు వందల కోట్లు, మెగా డిఎస్తో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, వివిధ వర్గాలకు చేయూత, ఐదు కోట్ల మందికి ఇరవై ఐదు లక్షల వరకు యూనివర్సల్ హెల్త్ పాలసీ, పదహైదు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. ఇది మన కూటమి ప్రభుత్వము మేము పదహైదు నెలల్లో ఏం చేసినాము అనే దానికే ఇది. అలాగే Polavaram project, Amaravati development, I T రంగము, మన వైజాగ్లో IT రంగము, ఇట్లా మేము అన్నీ డెవలప్ చేసుకుంటూ ఈ పదహైదు నెలల్లో పోతున్నాము. అందుకే సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో జనములేకి వెళుతున్నాము. పదో తారీఖు ఎల్లుండి బా అనంతపూర్లో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సీఎం, డిప్యూటీ సీఎంతో సహా కూటమి నేతలు కూడా హాజరవుతారని తెలిసింది. అనంతపురంలో పదిని నిర్వహించే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ ఏర్పాట్లపై సమీక్షిస్తున్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, మంత్రులు పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, రాంప్రసాద్ రెడ్డి. చూడండి, ఇలా చేశారు. ఇలా సూపర్ సిక్స్ ఏమి ఇది ఏమి అనేది అని చూసుకుంటే, ఈ సూపర్ సిక్స్ పరిస్థితి ఏమని, ఎందుకు మీటింగ్ అనేది చూసుకుంటా పోతే, గత పాలకులు ఐదేళ్ల కాలంలో రెండు లక్షల కోట్ల పైగా వెచ్చించామని గొప్పలు చెప్పుకునేవారు. ఇందులో ప్రజలకు అందించింది అంతంతే. టీడీపీ కూటమి ప్రభుత్వం కేవలం పదహైదు నెలల కాలంలోనే ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి లక్షల కోట్ల పైగా వ్యయం చేసింది. వైసీపీ ఆర్థిక విధ్వంసంతో కుదేలైన రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తూ సంక్షేమం, అభివృద్ధిని సమానులతో రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ముందుకెళ్తుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ విజయంపై కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ బుధవారం పదిన సంయుక్తంగా భారీ భారీ బహిరంగ సభను తలపెట్టాయి. అధికారంలోకి వచ్చాక కూటమి పార్టీలు కలిసి నిర్వహిస్తున్న మొట్టమొదటి సభ ఇది. అనంతపురంలోని ఇంద్రప్రస్థ నగర్లో పదిన మధ్యాహ్నం మూడు గంటలు జరిగే ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, బీజేపీ అగ్రనేతలు పివిఎస్ఎన్ మాధవ్, మంత్రి సత్యకుమార్ హాజరు కానున్నారు. ఈ సభకు వివిధ ప్రాంతాల నుంచి లక్షల మంది హాజరయ్యేలా ఏర్పాటు చేస్తున్నారు. పదహైదు నెలల కూటమి ప్రభుత్వం పాలన విజయాలను ఆవిష్కరించేలా దీన్ని నిర్వహిస్తున్నారు. ఇంకా ఏం చేస్తున్నారంటే ఈ సూపర్ సిక్స్ ఇంకా మేము ఏం చేసినాము అనేది కూడా చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వము ఇంకా ఏం చేస్తున్నారంటే పింఛన్లపై ఇప్పటి వరకు సుమారు నలభై ఐదు వేల కోట్ల వ్యయం చేశారు. మహిళలకు ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చేలా దీనికోసం టూ పాయింట్ జీరో పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా వారందరికీ ఆర్థిక సహాయం అందిస్తూ అండగా నిలిచింది. అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో పదమూడు వేల చొప్పున జమ చేసింది. దీనికోసం పదివేల కోట్లు వెచ్చించింది. ఒక్కొక్కరికి ఇరవై వేల చొప్పున నలభై నాలుగు లక్షల మంది రైతులకు మూడు విడతలుగా ఆర్థిక సహాయం అందించేలా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. మూడు వేల రెండు వందల కోట్లను వెచ్చించింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ద్వారా మహిళలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ స్త్రీశక్తి పథకం అమలు చేస్తుంది. ఐదు కోట్ల పైసలకు ప్రయాణాలతో మహిళలు దీన్ని సూపర్ హిట్ చేశారు. ఈ పథకానికి రెండు వేల కోట్లు వెచ్చించున్నారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందిని ఉపాధ్యాయులుగా భర్తీ చేసి నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. అలాగే పెట్టుబడులను ఆకర్షించడం, పరిశ్రమలు స్థాపించడం ద్వారా లక్షల సంఖ్యలో ఉద్యోగాలు, ఉపాధి కల్పన దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. చూడండి, పదహైదు నెలల కాలంలో పది లక్షల కోట్ల పైగా పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకునింది. వీటి ద్వారా లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇది కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దానికి ఇది. ఇంకా చూసుకుంటా పోతే పేదవాడి ఆకలి తీర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లో ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఐదు రూపాయలకే భోజనం అందిస్తుంది. ఇప్పటి వరకు యాభై ఆరు కోట్ల భోజనాలు అనార్థల కడుపు నింపాయి. ఇంకా చూడండి, ఇంకా ప్రజలందరూ ఆరోగ్య ధీమా కల్పిస్తున్నామని చెప్తున్నారు. యూనివర్సల్ హెల్త్ అంట ఐదు కోట్ల మంది ప్రజలకు, బీసీలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లేందుకు కూడా కూటమి ప్రభుత్వము పనిచేస్తుంది అనేది కూడా చెప్తుంది. అందుకనే ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో అనంతపురంలో పదో తారీఖున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఇంకా ఏం చేస్తున్నారని చూస్తే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు గత ప్రభుత్వం ఇరవై ఇరవై నాలుగు శాతానికి తగ్గిస్తే కూటమి ప్రభుత్వం తిరిగి ముప్పై నాలుగు శాతానికి పెంచేందుకు కసరత్తు చేస్తుంది. బీసీల గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేలు, బీసీల ఇళ్లపై మూడు కిలోవాట్ల సోలార్ రూప్టాప్ ఏర్పాటుకు తొంభై ఎనిమిది వేల సబ్సిడీ అందిస్తుంది. దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు కనీస వేతనాన్ని ఇరవై ఐదు వేలకు పెంచింది. ఈ వర్గాలకు దేవాదాయ ట్రస్ట్ బోర్డులో చోటు కల్పించాలని నిర్ణయించింది. నలభై వేల సెలూన్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తుంది. కల్లుగీత కార్మికులకు పది శాతం మద్యం దుకాణాలు, బార్లు కేటాయించింది. మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఇరవై వేల చొప్పున ఆర్థిక సహాయం ఇస్తుంది. మత్స్యకారుల సేవలో పథకం ద్వారా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి రెండు వందల యాభై తొమ్మిది కోట్లను అందించనున్నది. చేనేతకు అండగా నెలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు అందిస్తుంది. చూడండి, ఇలా ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతుందండి ఈ కూటమి ప్రభుత్వం. అందుకే ఈ కూటమి ప్రభుత్వము బా మన అనంతపూర్లో బహిరంగ మీటింగ్ చేస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో జనంలోకి వెళ్ళడానికి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దీని మీద ప్రజలు ఏమనుకుంటున్నారు ఏమనేది కూడా చూద్దాం. ఎందుకంటే గత ఐదేళ్ల పాలన ఈ పాలన కూడా వేరే చేసుకుంటున్నారు. ప్రజలకు ఏం నడుస్తుంది, ప్రజలకు ఏమొస్తుంది అనేది కూడా చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఎల్లుండి అనంతపూర్లో జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభకు బీజేపీ, జనసేన, టీడీపీ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అట్లాగే బీజేపీ అధ్యక్షుడు మాధవన్ గారు కూడా ఈ సభకు హాజరై సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో ఈ జనంలోకి తీసుకెళ్తున్న ఈ సభ విజయవంతం అవ్వాలనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.